వర్షాలతో తెలంగాణలోని జలాశయాలు నిండుకుండలను తలపిస్తున్నాయి. హైదరాబాద్లో 2 రోజులుగా ఏకతాటిగా వర్షం కురుస్తుండటంతో హుస్సేన్ సాగర్ కు భారీగా వరద చేరుకుంటుంది. నాలాల ద్వారా హుస్సేన్ సాగర్ కు వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో tankbund ఫుల్ ట్యాంకును తలపిస్తోంది. సాయంత్రం దాటాక నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ tankbund నుంచి మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
చూసుకున్నట్టయితే నిన్నటి నుంచి మాత్రం ఎడతెరిపి లేని వర్షం పడుతుందనే చెప్పాలి. అయితే నగరవాసులు మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని చెప్పాలి ఈ వర్షంతో. అసలే హైదరాబాద్ చిన్న వర్షం పడితే చాలు బస్సీ నుంచి మెయిన్ సిటీ వరకు అంతా గందరగోళంగా మారుతూనే ఉంటుంది. అయితే ఈ భారీ వర్షాలతో మాత్రం అసలు బయటికి వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాను. సో హుస్సేన్ సాగర్ దగ్గర చూసుకున్నట్టయితే హుస్సేన్ సాగర్ మాత్రం నిండు కుండలాగానే మారిందని చెప్పాలి. అయితే హుస్సేన్ సాగర్ లోని FTL అయితే 513.60కి చేరుకుంది. ఇప్పుడైతే గత వారం రోజుల కింద చూసుకుంటే మాత్రము 513.40 ఉన్న FTL ఇప్పుడు 513.60కి అయితే చేరుకుంది. దీంతో మాత్రము హుస్సేన్ సాగర్ కి చుట్టుప్రక్కల ఉన్న కవాడిగూడ, గాంధీనగర్, హిమాయత్ నగర్, నారాయణగూడ ఇలాంటి ఏరియాలు మాత్రం లోతట్టు ప్రాంతాలు అవ్వడంతో మాత్రం జీహెచ్ఎంసీ అయితే ఇప్పటికే అలర్ట్ చేస్తుంది. అయితే హుస్సేన్ సాగర్ దగ్గర మాత్రము ఇప్పటికే జీహెచ్ఎంసీ అధికారులు కూడా వచ్చి వాళ్ళైతే ఫోకస్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న కురిసిన వర్షానికి మాత్రము మరి ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో చూసుకుంటే మనము చాదర్ఘాట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ నుంచి చూసుకున్నట్టయితే Panjagutta, Jubilee Hills, Banjara Hills, SR Nagar, Ameerpet ఇలాంటి ప్రాంతాల నుంచి జీడిమెట్ల, కుత్బుల్లాపూర్, సూరారం, అల్వాల్ కాలనీలో మాత్రం భారీ వర్షాలు కురిసినాయి. అయితే ఇప్పటికైతే ఈ వర్షాలు మాత్రం ఇంకా రానున్న 2 గంటలలో భారీ వర్షాలు ఉండడంతో మాత్రం జీహెచ్ఎంసీ అధికారులు అయితే నగరవాసులను ఇప్పటికే అలర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ రానున్న 3 రోజులు మాత్రం ఇదే భారీ వర్షాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మాత్రం జీహెచ్ఎంసీ అధికారులు మాత్రం రంగంలోకి దిగారు. పాత భవనాల దగ్గర ఉండొద్దని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే నెక్స్ట్ రానున్న 3 రోజుల వర్షాలకి మాత్రం అవసరమైతేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి రావద్దని చెప్పి కూడా జీహెచ్ఎంసీ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv, Hyderabad.